పాకాల ఏరు. అప్పుడు దీని నిండా పోయేది వర్షాకాలంలో. చాలా బాగుంది పారే నీళ్ళు ఏరు. మా ఊరు పక్క ఏరు. మా ఊరికి చాలా దగ్గర ఉంటుంది ఏరు. ఇక్కడ తెల్లగా ఉన్నాయి కదా, అటువైపు ఇటువైపు చాలా బాగున్నాయి అవి పువ్వులు, గడ్డి పువ్వులు చాలా బాగున్నాయి. ఏరు పక్క మా ఊరమ్మ, ఊరు పక్క మా గానమ్మ. వాటర్ పోతుంది, పారుకుంటా పోతాయి ఇక నీళ్ళు. ఈ గడ్డి పూలే చాలా అందంగా కనబడుతున్నాయి. ఈ ఏరు మానుకోట ఊరు దగ్గరికి వెళ్తుంది. ఇవన్నీ మునిగేది అప్పుడు, చాలా నీళ్లు పోయేది. ఇప్పుడు వర్షాలు లేవు కదా. ఓ మా సార్ అక్కడ నిలబడ్డాడు. ఇటువైపు ఇటువైపు అటువైపు మోటార్ పెట్టిండ్రు పొలాలకు, సౌండ్ అదే వస్తుంది. అక్కడ చూడండి, ఇగో నీళ్ళు. చాలా బాగుంది ఇక్కడైతే.
ఇగో ఇక్కడ చూడండి, నేను చూడట్లేను ఇంతసేపు. ఇగో ఇక్కడ ఇక్కడ ఏముంది చూపిస్తా మీకు. అగ్గో పిట్ట నీళ్ళు తాగడానికి వచ్చింది, నల్లగా ఉంది. నీళ్ళ మధ్యలో ఒక రాయి ఉంది, పెద్ద రాయి, దాని మీద ఆగింది అది. మోటార్ పెట్టింది ఇక్కడ, నడుస్తుంది.
అమ్మో, ఎంత బాగుంది.
కోతి చూడండి ఎట్లా నడుచుకుంటూ పోతుంది అది. కొంచెం మిస్ అయిందనుకో దాంట్లో పడుతుంది, కానీ కాదు, కరెక్ట్ నడుస్తుంది అది దాని మీద నుంచి. కోతులు ఇంత దూరం వస్తాయా?